మీరు
సుమారుగా గెల రెండు వందలు మూడు వందలు అటు కొంటారండి మామూలుగా మీడిగా మార్కెట్ని.
ఇప్పుడు పంటలు ఉండిందా? కాయలు ఉండున్నాయా?
ఉండే అంటే అవి పనికిరాని కాయలు, పిందెలు అన్నీ
ఇప్పుడు కాదు, పిందెలు పిందెలు వచ్చినాయి అన్నిటికీ.
అన్ని పిందెలు వచ్చినాయి.
ఇది దాదాపు వీళ్ళు ఒక ఎకరానికి sir eight hundred to thousand మధ్యలో చెట్లు ఇది ప్లాంటేషన్ చేస్తారు సార్. ఒక్కొక్క ప్లాంటేషన్కి ఆ గెల్ల దాదాపు వాళ్ళకి two hundred to three hundred rupees వస్తుంది సార్. అంటే వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ నుంచి ఒక టూ పాయింట్ సెవెన్ ల్యాక్స్ మధ్యలో వస్తుంది సార్ వాళ్ళకి ఒక పంటకి.
యాభై నుంచి ఒక అరవై దాకా అవుతాయి ఖర్చు.
అది ఆల్మోస్ట్ వన్ ఇయర్ పడుతుంది సార్.
యాభై నుంచి ఒక అరవై ఏళ్ళు దాకా అవుతాయి అండి ఖర్చు.
బట్ వీళ్ళకి అంటే మళ్ళీ ఖర్చు కూడాను వీళ్ళకి ఏం లేదన్నా వన్ ల్యాక్ దాకా వస్తుంది సార్. ఇది కరెక్ట్గా అంతా వర్కౌట్ అయితే అట్లీస్ట్ ఒక పంటకి వాళ్ళకి వన్ ఎకర్కి they will get one lakh per annum sir. But పాపం
ఇప్పుడు యాభై నుంచి అరవై వేల వరకు అయింది అంటున్నారు ఇప్పుడు.
అదేనా?
బట్ పాపం ఈ వీళ్ళకి ఏమంటే సార్ రెండో పంట సార్ ఇది, రెండు పంటలు కూడా ఇలాగే పోయిందంట.
ఓ రెండోసారి ఇది. అయ్యో,
అంటే పోయిన మన వేసవకాలంలో ఉత్త గెల మీద ఉందండి, పడిపోయింది. మళ్ళీ అదే పంట మళ్ళీ ఇప్పుడు గెల మీద ఉంది.
పోయినసారి వర్షాల వల్ల పోయిందా?
వేసవకాలం మనకు వర్షాలు వస్తుంది, ఫస్ట్ వర్షాలు, ఆ ఫస్ట్ వర్షాల్లో పోయింది.
అదే ఫస్ట్ వర్షాలు పోయినాయి. అదే అదే. ఇది పంటకాలమేనా?
మురుక్కలు అండి, drain drain
Drainage sir
ఓహో, ఇంత ఇంత టార్గెట్ డమ్ చేసి
క్లీన్ చేస్తాం
అలా ఊరిని చెప్తాను, అన్నీ చేయమని కాదు, ఒక అవగాహన కోసం.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈ కాలువలు ఏం బాగు చేయలేదు. మనం వచ్చాక మొత్తం
అదే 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 చూస్తాను అక్కడ.
సార్. అసలు డ్రైనేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం సెట్ చేయకపోతే సార్.
కాలువలు అన్నీ
నేను మా మధు ఒకసారి అడిగాను కదా, ఒకసారి మీరు కూర్చోబెట్టి మొత్తం డ్రైనేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఒకసారి కూర్చుందాం.
ఇది అయిన తర్వాత సార్ ఒకసారి ఒకసారి ఎస్ సార్,
మీరు కూడా ఒకసారి కుదురుతారండి, ఒకసారి కూర్చుందాం.
ఎన్ఆర్ఈజీఎస్తో మనం లింక్ చేయొచ్చా?
అదే అందుకనే ఏదో ఏదో చేద్దాం, మీరు కమాన్
అదే
డీసిల్టేషన్ అలౌడ్ ఎనర్జీ చేస్తాం సార్.
అదొకటి శాండ్ ఫిల్లింగ్ ఏదైనా మనం స్కూల్స్ కానీ లో ఏరియాస్కి పెట్టుకుంటే విలేజెస్లో మనం వర్కౌట్ చేసుకున్నాం.
ఇది చేయాలి, మీరు కూర్చోబెట్టాలి, కూర్చో.
మనం ఒకసారి కూర్చున్నాం.
నేను అందుకనే ఒకసారి కలెక్టర్ గారిని మాట్లాడమన్నాను, ఏమేమి ఐడెంటిఫై చేసి చెప్పండి ఒకసారి.
Yes sir, yes sir.
నేను వర్క్. మీ పేరండి?
తోట కృష్ణమూర్తి అండి. మా ఇంటి పేరు తోట అండి, మేము పేరు కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి గారు. ఆహా, మీ సొంత సొంత భూమి ఇది?
సొంత అంటే మా నాన్నగారిది. మేము
అదే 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 అంటే మీరు మీరు కౌలుకు చేసేది?
కౌలంటే మా నాన్నగారు మంచంలో ఉన్నాడండి.
నేను నాన్నగారి నుంచి ఆయన కౌలు చేస్తారంట సార్.
మా నాన్నగారు మంచంలో ఉంటాడు, బయట తిరగడం.
ఓ అట్లాగే, అదేలే, మీ మీ
అది వేరే వాళ్ళకి ఎత్తు ఎందుకు, ఇక నేనే వేస్తున్నా.
మీరే వేస్తున్నారా?
ఇన్సూరెన్స్
ఏది ప్యాడీకి ఉంటుంది ఇన్సూరెన్స్.
దీనికి ఇన్సూరెన్స్ ఉండదా?
దీనికి ఇన్సూరెన్స్ కట్టారా మీరు?
చే చేపిస్తా
చేయలేదు.
ఉందా అసలు?
ఏం తెలియదు అసలు.
ప్రొవిజన్ ఉంది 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 ఉంది
ఉంటే ఒకసారి ఎడ్యుకేట్ చేయాలబ్బా అది.
ఇన్సూరెన్స్ ఆటోమేటిక్గా వస్తుంది. లోన్ లోన్ ఉందండి?
ఒకసారి చేయాలి.
లోన్ ఉందా మీకు?
తీసుకోవాలి.
సరే ఓకే కృష్ణ, మళ్ళీ కలుస్తాం, చెప్తా మీరు ఒకసారి. రండి రండి సార్, మీరు రండి.
అదే.
డిపార్ట్మెంట్లో ఉన్నది వాళ్ళే వాళ్ళ రోడ్స్కే వాడేవాళ్ళు, పిఆర్ పిఆర్ రోడ్కే వాడేవాళ్ళు. అది తీసేసి మనం మండల్ లెవెల్లో ఒక రిసోర్సెస్ షేరింగ్ పెట్టేసాం సార్ యాక్చువల్లీ. సో దాంట్లో రిసోర్సెస్ కూడా మన దగ్గర ఏమేమి ఉన్నాయని పెట్టి వీళ్ళ ఆధ్వర్యంలో ఒక టీం వేయడం వల్ల సార్ ఇప్పుడు పవర్ సోర్స్ కూడా అన్ని ఒకేసారి అందుబాటులోకి వచ్చాయి. So we were able to restore it quickly sir actually. అన్ని చోట్ల కంట్రోల్ రూమ్స్ పెట్టాం సార్. మళ్ళీ ఇవన్నీ కూడా మనము ప్లాన్ చేసుకొని పెట్టుకుంది sir. First three twenty nine power saws, two thirty two water tankers, three ninety tankers, ఇవన్నీ అంటే విత్ ఫోన్ నంబర్స్ ఎవరి దగ్గర ఉన్నా ఎక్కడున్నాయని ఒక గూగుల్ స్ప్రెడ్ షీట్ చేసేసి ఒక లుకర్ స్టూడియోలో కూడా ఒక డాష్ బోర్డ్ పెట్టేసుకొని రెడీగా ఉన్నాం సార్. దానివల్ల it was we were able to do it quickly sir actually. So this is basically మనకు ఒక్క హ్యూమన్ లాస్ ఆఫ్ లైఫ్ జరిగింది సార్ యాక్చువల్లీ. వాళ్ళు బైక్లో వెళ్ళేటప్పుడు బైక్లో వెళ్ళేటప్పుడు చెట్టు పడిపోయింది సార్.
ఎక్కడ ఎక్కడ బైక్లోనా?
యాక్చువల్లీ కాళ్ళు ఫ్రాక్చర్ అయింది అనుకున్నాం sir, but before because of bleeding, ఎక్కువ బ్లీడింగ్ అయిపోయి he succumbed to death sir actually.
తర్వాత ఈ మన ఈ వాటర్ స్కీమ్స్ అన్నీ కూడా జనరేటర్లు పెట్టండి ఈసారి.
అవును సార్,
సిపిడబ్ల్యూ స్కీమ్స్ అన్నీ కూడా జనరేటర్ పెట్టడం వల్ల వాటర్ ప్రాబ్లం ఎక్కడ రాదు.
ఎస్ సార్, వాటర్ ప్రాబ్లం లేదు సార్ ఈసారి. సిపిడబ్ల్యూ స్కీము, పీడబ్ల్యూ స్కీమ్ అన్ని దానికి కూడా జనరేటర్ పెట్టాం sir. Even if there is a power outage water issue అవ్వకూడదు అని. మళ్ళీ తమరు నేను చెప్పినట్టు సార్ ఎక్కువ సూపర్ క్లోరినేషన్ చేసే మళ్ళీ వాటర్ ఇవ్వడానికి కూడాను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం సార్ యాక్చువల్లీ. సో బేసికలీ ఇది అక్కడ చూపిస్తాను సార్. ఇంకా బోట్లు కూడా సెవెంటీ త్రీ బోట్స్ ఈ అలల వల్ల సార్ ఫిషర్మెన్ బోట్స్ ఒకటొకటి కొట్టుకొని దెబ్బతినింది సార్ యాక్చువల్లీ. వలలు కూడా పాడైపోయినాయి sir. Two seventy one totally thousand four hundred and seventy six చెట్లు పడిపోయినాయి సార్ యాక్చువల్లీ. బట్ ఏమంటే we were able to clear almost eighty percent within three four hours sir. ఇంక మిగిలిన ట్వంటీ పర్సెంట్ కూడా నేను మధ్యాహ్నం లోపు entire traffic was through sir, ఎక్కడ కూడా గ్యాప్ లేదు సార్.
please.
ఈ ఎలక్ట్రిసిటీ కూడా దాదాపు తొమ్మిది వందల డెబ్బై ఒక పోల్స్ పడిపోయినాయి. అది కొంచెం మనము నైంటీ ఫైవ్ పర్సెంట్ దాకా రిస్టోర్ చేయగలిగాం సార్. ఇంకొక ఇక్కడ ఏటీ మొగ్గ సబ్స్టేషన్ ఒకటి, మచిలీపట్నం టౌన్లో కొన్ని పార్ట్స్ ఈ రోజు ఇంకా అయిపోతాయి సార్, మధ్యాహ్నం లోపు అయిపోతాయి సార్ యాక్చువల్లీ. సో these బ్రాడ్గా ఇదైంది సార్. ఇది సార్ తమరు అడిగింది forty six thousand three fifty seven hectares. అంటే ఇది మనకు సార్ ఇలా ఏదేది వంగింది అదంతా కూడా ఇనీషియల్లీ తీసేసుకుంటాం సార్ యాక్చువల్లీ. అదే ప్యాడీ క్రాప్ సార్, ఇలా ఇలా లా పడిపోతే దాన్ని లాడ్జింగ్ అంటాం సార్ యాక్చువల్లీ. లాడ్జ్ అయిపోయిన వెంటనే దాన్ని డ్యామేజ్ కింద ఫస్ట్ ప్రాథమికంగా చెప్పేస్తాం సార్, ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మనం డ్యామేజెస్ రిపోర్ట్ పంపించాలి కనుక. తర్వాత ఇప్పుడు రేపు ఈ రోజు నుంచి యాప్ ఇస్తున్నారు సార్. ప్రతి ఫీల్డ్కి వెళ్ళినప్పుడు నార్మ్స్ ప్రకారంగా ఏది ఉంది లేదు చూసి వాళ్ళకి we will decide sir.
ముందు ఇది Initial assessment, దీని నుంచి పెరగచ్చా తగ్గచ్చా?
Initial assessment sir తగ్గొచ్చు సార్.
అంటే చిన్నది ఉన్నా కానీ రా పెట్టేశారు ముందు.
అంతే సార్, అంతే. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మళ్ళీ డబ్బులు ఇవ్వడానికి సో ఇది main electrical damage sir actually. So ఇలా చెట్లు పడిపోవడము, ఇలా పోల్స్ పడిపోవడము, ఇలా అంతే మనం వెంట వెంటనే అది కూడా రీస్టోర్ చేయగలిగాం సార్ నైంటీ ఫైవ్ పర్సెంట్ దాకా. బట్ కొంచెం దాంట్లో ఇంకా నలుగురు సార్.
వీళ్ళు ఎంతమంది? ఐదు మందా, పది మందా?
డ్యూరింగ్ నైట్ టైమే మేము రిస్టోర్ చేసాం సార్.
అదే
సైక్లోన్
ఏదండి
During night
కోడూరులో సార్.
రాత్రి కదా? రాత్రి రాత్రి
తుఫాన్ వస్తానే ఉంది సార్.
night night sir with wind plus
వచ్చే టైంలోనే మేము ఎక్కడెక్కడే
మీరు మీరేం జాగ్రత్తలు తీసుకున్నారు?
executive all మొత్తం కావాల్సిన ఎక్విప్మెంట్, మెన్ అండ్ మెటీరియల్ మొత్తం విత్ ఎక్విప్మెంట్, ఎలక్ట్రికల్ స్టాఫ్ అంతా రెడీగా ఉంచాం సార్.
రెండు వందల పోల్స్ ఎక్స్ట్రా పెట్టాం సార్.
ఎక్స్ట్రా గ్యాంగ్స్ని పెట్టాము, ఎలక్షన్ గ్యాంగ్స్ని పెట్టాము, వేరే లొకేషన్స్ తెప్పించాం సార్. స్టేయింగ్ ఇక్కడ డిఫరెంట్ లొకేషన్లో పెట్టాం సార్. ఏ ఈవెన్ బోట్లు బోట్లు సంబంధించిన మనుషులు కూడా చెరువులు, ఈ ఏరియాలో చెరువులు ఎక్కువ ఉంటాయి సార్. చెరువుల్లో టవర్లు పడిపోయినా కూడా ఇమీడియట్గా రిస్టోర్ చేసుకోవడం కోసం ఆ బ్యాచ్ దాదాపు.
అలా ఎన్ని పోలీస్ చేసి ఉంటారు?
నూట నలభై ఐదు పోల్స్ చేసాం సార్. అది మూడు వందల పోల్స్ స్టోర్ చేసాం sir.
నూట నాలుగు.
Transformers, men and material and conductor and each and corner point కూడా పంపించాం సార్. ముందే ట్వంటీ ఫిఫ్త్ నుంచి అలర్ట్గా ఉన్నాం సార్. ఇది సైక్లోన్ స్టార్ట్ అయిన కాడ నుంచే చెట్లు పడ్డప్పుడల్లా మేము రికవరీ చేసుకుంటూ వచ్చాం సార్. అందుకే అంత ఫాస్ట్గా చేయడానికి ఇరిగిపోతుంది సార్.
మొత్తం మొండాలకి ఇరిగిపోయినాయి అన్నీ.
ఇది మొండేల కంటే మామూలుగా ఇరిగిపోయినాయి సార్.
పాతయ్యా?
పాతే సార్. ఇట్లా పడిపోగానే మేము ఇమీడియట్ కట్ చేసుకుంటాం. ఇది బట్టి పడిపోగానే నైట్ టైమే తీసాం సార్. వీటిని తెల్లారిపోతున్న రిస్టోర్ చేయడానికి మాకు టైం కుదిరింది. ఇమీడియట్ మెటీరియల్ అంతా కూడా ఉంది సార్. ప్లస్ గ్యాంగ్స్ కూడా బాగా పనిచేస్తాం సార్. ముందే పెట్టుకుంటాం.
నెక్స్ట్ టైం ఒక ఎవరైతే రెస్క్యూ చేసినా పిలిపించినారు.
ఇది ఫిషరీస్ సార్, అది ఎక్స్ప్లెయిన్ చేయ. ఇప్పుడు బోట్లు పడిపోయినాయి కదా, ఎక్స్ప్లెయిన్ చేయండి.
కొట్టుకున్నాయన్నారు కదా,
అవును సార్. అంటే తుఫాను ముందర మనం అందరికీ హెచ్చరికలు చేసాం సార్. చేసి అందరు హెచ్చరికలు చేసి పెట్టాం సార్. కానీ గాలి విపరీతంగా రావడం వల్ల అలా ఒకదాని కొట్టు కొట్టుకొని కొంచెం డ్యామేజ్ వచ్చింది సార్ బోట్లు. వాటితో పాటు కొన్ని నెట్లు కూడా పాడైనాయి సార్. కాబట్టి డెబ్బై మూడు బోట్లు రెండు కోడూరు నాగాయలంక మండలంలో బోట్లు కొట్టుకోవడం వల్ల పార్షియల్ డ్యామేజ్ వచ్చింది. అదే నెట్లు కూడా కొన్ని మునిగిపోయినాయి సార్. కొన్ని బోట్లు పూర్తిగా మునిగిపోయినాయి సార్ వాటర్ ఎక్కువ వచ్చి. తర్వాత రెస్క్యూ కూడా మన నాగేంద్ర స్టాఫ్ చేశారు.
అదే అదే చెప్పాను సార్, చెప్పాను నాగేంద్ర గురించి చెప్పాను.
చెప్పాను. ఎవరు అబ్బాయి ఇక్కడ?
ఉన్నారు, ఇక్కడ ఉన్నారు సార్.
నాగ నాగేంద్ర ఉన్నాడా? పిల్లండి, నాగేంద్ర పిల్లండి సరే సార్, మీకు చెప్తాను.
అవును,
నేను అడిగాను సార్, నీకు రిస్క్ అంటే నువ్వు వెళ్ళొద్దు అంటే లేదు వీడు
ఇంత రిస్క్ చేసేసావా?
ఏం జరిగింది?
నువ్వు నువ్వు చేసిన ఎఫర్ట్ ఒక ఫోటో తీసుకెళ్ళరా. కలెక్టర్ రండి. You be that sir. పర్లేదు, మీరు ఇక్కడ ఉండండి సార్. మీరు ఇటు ఇచ్చేయండి. ఏ ఇది ఇది రా నీవు ఇట్లా కొంచెం వెనక్కి వెళ్ళి అందరూ వచ్చేలా చూడు.
సైక్లోన్ ఎప్పుడైతే డిక్లేర్ చేసిందో ఇంటింటికి వెళ్ళేసి మన స్టాఫ్ అంతా కూడా ఆర్ఆర్టీ టీమ్స్ వేసేసి వెళ్ళడం.
ఎన్ని యానిమల్స్ పోయినాయండి?
Sir only three three animals sir, large animals large animals ఎక్కడైతే అవసరమైందో కూడా మనం అక్కడ ఇట్లా షెల్టర్స్ కూడా పెట్టాం సార్ కొన్ని చోట్ల.
ఈ మేకలు లార్జ్
సో అట్లా అన్నింటిని కూడా ప్రొటెక్ట్ చేసినాం సార్, ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు సార్. అయితే ఇక్కడ ఈ డాక్టర్ గారు రిస్క్ చేసి లోపలికి వెళ్ళేసి ఒక హంసల దగ్గర ఉంది సార్, ఇక్కడ లేరు సార్, బయట ఉన్నారు సార్.
ఆవిడ ఉన్నారా ఎక్కడ? బయట ఉంటే
ఆమె బయట అవుట్ సైడ్కి వెళ్ళిపోయారు సార్, వచ్చినారు కానీ not allowed sir.
అవుట్ సైడ్ గేట్ రమ్మని చెప్పండి. పిలి పిలిపించాను
ఈమె వెళ్ళేసి ఇక్కడ ఈ షెల్టర్ కూడా ఏర్పాటు చేయించింది సార్.
పిలి పిలిపించిన
ఎందుకంటే సార్ సార్
ఆ డాక్టర్ ఎక్కడ బయట ఉన్నారా?
బయట వెళ్ళిపోయినారు సార్, బహుశా అవనిగడ్డకి వెళ్ళిపోయినారు సార్.
ఫోన్ చేయండి. ఉంటే బయట ఉంటే పిలవండి, లేదంటే పర్లేదు, లేదా ఫోన్ మా పిలిపించండి.
అట్లా అట్లా సార్.
మోపిదేవి ఇక్కడ Mopidevi
Yes
Mopidevi టెంపుల్కి
టెంపుల్.
okay sir.
గత ప్రభుత్వంలో కూడా మీరు తుఫాన్లు చూసారు, దాని ఇంపాక్ట్ ఎలా ఉండింది, అలాగే దీనికి entire administration preparedness under the leadership of honourable C M Shri Chandrababu Naidu garu. Everyone has done excellent job. చాలా అద్భుతంగా చేశారు అందరూ. అంటే ఏ స్థాయికి చేశారంటే, ఎంత డీటెయిల్ చేశారంటే, ఎక్కడ ఒక నలుగురు వ్యక్తులు, ఒక కుటుంబం నాయకుల్ని వాళ్ళ జీవనాధారాన్ని తీసుకు పెళ్ళి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి లంకకి వెళ్ళిపోయినప్పుడు అందరికీ తెలుసు అసలు కనెక్షన్ ఉండదు. ఇక్కడ జరుగుతున్న విషయాలు సెల్ ఫోన్ కనెక్షన్ ఉండడం వల్ల వాళ్ళకి అలర్ట్ వచ్చింది ఆ ఈదురుగాలుల వల్ల. సో వాళ్ళను కూడా రెస్క్యూ చేయగలిగారంటే, అసలు ఇంపాసిబుల్ టు రీచ్ అవుట్ అనుకున్న వాళ్ళని కూడా రెస్క్యూ చేయగలిగారంటే దీనికి స్టేట్ గవర్నమెంట్ ఎంత ప్రిపేర్డ్గా ఉందో మీకు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. కలెక్టర్ గారి దృష్టికి చేసి ఇందాక అన్ని పంట నష్టం ఇవన్నీ చూశాను. దాదాపు మనకి ఈ ఒక నలభై ఆరు వేల ఎకరాలనే కలెక్టర్ నలభై నలభై ఆరు వేల హెక్టార్లు నష్టం వచ్చింది. దాదాపు ఎంతమంది ఉంటారు? ఒక యాభై ఆరు వేల మంది.
యాభై ఆరు వేల.
సో ఇది అందుకే చూసాం ముందుగా చాలామంది కౌలు రైతులు కూడా నష్టపోయారు. దీని గురించి ముఖ్యంగా బాలశౌరి గారు, ప్రసాద్ మండలి బుద్ధప్రసాద్ గారు, మంత్రి గారు అడుగుతూ ఉన్నారు. దీనికి కౌలు రైతు కౌలు రైతాంగానికి ప్రత్యేకించి దృష్టి పెట్టాలని ఖచ్చితంగా అది కూర్చోబెట్టి రివ్యూ మీటింగ్స్లో పెట్టి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాగే ఎవరికి అలాగే నిన్న ప్రత్యేకించి నిన్న నేను ఈ పంచాయత్ రివ్యూ చేయించాను, పంచాయతీ అధికారులు ఉన్నతాధికారులు అందరితో కూడా చేయించినప్పుడు దాదాపు పంచాయతీ శాఖ పరిధిలో, ఇది ఎక్కువ పంచాయతీ శాఖ పరిధిలో ఉన్న గ్రామాలు ఇవన్నీ, దాదాపు రెండు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల రహదారులు ఎంటైర్ రాష్ట్రం మొత్తం యాజ్ ఆన్ దెబ్బతిన్నాయని చెప్పారు. అలాగే సూపర్ శానిటేషన్ కానీ, సూపర్ క్లా క్లోరినేషన్ కానీ, పోస్ట్ ఈ అంటువ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే పదిహేను వందల ఎనభై మూడు గ్రామాలని చాలా తీవ్రంగా ఇంపాక్ట్ ప్రభావితమైనవి. దీనికోసం దాదాపు ఇరవై ఒక వేల యాభై ఐదు మందిని సిబ్బందిని ఈ పారిశుద్ధ్య నిర్వహణకి వినియోగించాం. అలాగే ప్రతి జిల్లా కలెక్టర్ల కృష్ణా గారి కానీ ప్రతి ఒక్కరు కూడా జాయింట్ కలెక్టర్స్ కానీ ఎంటైర్ యంత్రాంగం మొత్తం వారి లీడర్షిప్లో చాలా అద్భుతమైన పనిచేశారు. దాదాపు ఇరవై మూడు వేల మంది ఇరవై మూడు వేల డెబ్బై ఏడు వందల నలభై నాలుగు మందిని కేంద్రాలకి తరలించారు, తరలించబడిన ప్రజలు. అలాగే రెండు వందల నలభై సహాయ కేంద్రాల్లో వీళ్ళని పంపించడం జరిగింది. అలాగే ఇందాక చెప్పినట్టుగా యాభై ఆరు వేల నలభై మంది రైతులు నష్టపోయారని తెలుస్తోంది ప్రాథమికంగా. ఇది నలభై ఆరు వేల హెక్టార్లు పై పైచులకు. అలాగే ఉద్యాన భూమి ఇందాక కూడా అరటి పంట చూసాం, అది ఒక పద్నాలుగు వందల పైచులకు హెక్టార్లో దాదాపు రెండు వేల రెండు వందల ముప్పై రైతులు నష్టపోయారని తెలుస్తూ ఉంది. ఒక దెబ్బతినిలో ఒక ముప్పై తొమ్మిది, పాక్షిక దెబ్బతిని నాలుగు వందల ఎనభై తొమ్మిది. సో వీటన్నిటికీ కూడా ఏవైతే మనకి ఏవైతే సహాయం అందించాలో ఖచ్చితంగా వాటిని అందిస్తాం. అలాగే యాక్సిడెంట్ జరిగింది, పాపం బైక్లో వస్తే చెట్టు విరిగిపడిపోయినాయి, అధిక రక్తస్రావం చనిపోయిన శ్రీ కోయా సుబ్బారావు గారు, వారికి వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం. అలాగే పునరావాస కేంద్రాల్లో ఉన్న వారందరికీ కూడా పాతి కేజీల బియ్యాన్ని మత్స్యకారులు, చేనేతలకు ప్రత్యేకించి యాభై కేజీల బియ్యం వాళ్ళని ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నిర్ణయించింది. అలాగే బియ్యంతో పాటు కావాల్సిన కందిపప్పు కానీ, పామాయిల్, ఉల్లిపాయలు కానీ, బంగాళదుంపలు కానీ, పంచదార కానీ కూటమి ప్రభుత్వం వీటన్నిటిని ఉచితంగా సప్లై చేస్తూ ఉంది. అలాగే శిబిరాల్లో ఉన్న వారికి ఇళ్ళకి వెళ్ళే ముందు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున ఇస్తా ఉన్నాం. ఒక్కొక్క కుటుంబానికి గరిష్టంగా మూడు వేలు అంటే సార్ మూడు వేలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే పంట నష్టం ఇప్పుడు మేజర్ ఈరోజు మేము చేసింది ఏంటంటే పంట నష్టం అంచనా ప్రక్రియని సకాలంలో పూర్తి చేయాలని మేమందరం కోరుకుంటా ఉన్నాం. దాన్ని అధికారులందరితో ఒక సమీక్ష జరిపి దీన్ని క్యాబినెట్లో దృష్టిలో పెట్టి అత్యవసర క్యాబినెట్ అంటూ కూడా దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. అందరికీ కూడా అలాగే కేంద్రానికి కూడా ఎంత సహాయం అడగాలి, ఏ స్థాయిలో అడగాలి అనేది కూడా ఒక రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అందరూ బాలశౌరి గారు ఉన్నారు, కన్సర్న్ ఎంపీస్ అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకొని తెలియజేసుకున్నారు. Thank you. అలాగే
డాక్టర్ వచ్చారు సార్, తర్వాత ఇంట్రడ్యూస్.
డాక్టర్ గారు నమస్కారం, కంగ్రాచులేషన్, చాలా చాలా అద్భుతమైన పని చేశారు. Thank you, thank
Thank you sir. Thank you sir. ఎప్పుడైతే మేము అది నైన్ టెన్ షిప్స్ ఎప్పుడైతే కొంచెం చిక్కుకుపోయాయని వెళ్ళాయో, మేము మా డిఏహెచ్ఓ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సేఫ్ గార్డ్ చేయాలని, ఎలాగన్నా వాటిని రక్షించాలని, వాటికి టెంట్ మరియు మెడిసిన్స్ మా చిన్న నరసింహులు సార్ ఏంటంటే డిఏహెచ్ఓ సార్ మొత్తం మెడిసిన్స్ అన్ని provide చేసి అందరి సహకారంతో అది సక్సెస్ అయ్యేలా చేశాం సార్.
you, thank you, thank thanks for the efforts, thank you, thank you.
అక్కడైతే ఏం జరగలేదు.
So మిమ్మల్ని కంగ్రాచులేషన్, చాలా గ్రేట్ ఎఫర్ట్స్ పెట్టారు.
చాలా thank you sir. చాలా thank you sir.
Thank you, thank you,
చాలా
సో
thank you, thank you.
thank you sir.
మా ఆర్మీలో నెంబర్ వన్గా ఉంటుంది సార్.
అవునా, Fantastic.
Yes sir.
చాలా thank you sir.
ఓకే అమ్మా, మీరు అంటే అలాగే మేజర్ అంటే అంటే ఇంకా ఇంత డ్యామేజ్ తగ్గడానికి కూడా ఏంటంటే డ్రైన్స్ని కూటమి ప్రభుత్వం రాగానే ఎక్కడికక్కడ తీయడం జరిగింది. దానివల్ల ఆ డ్యామేజ్ ఇంపాక్ట్ చాలా తగ్గిందని చెప్పాలి. మెయిన్గా ఈ డ్రైన్ అవుట్ఫాల్ స్లూయిస్కి సంబంధించి మున్నార్ బుద్ధప్రసాద్ గారును బాలశౌరి గారు మంత్రి గారు దృష్టికి పట్టుకొచ్చారు. ఇది దీని స్థానంలో కొత్త బ్రిడ్జ్ ఉంటే బాగుంటుంది అనేది వారి ప్రత్యేకంగా చెప్తా ఉన్నారు.
దీనివల్ల ఐదు వేల ఎకరాలు వాళ్ళ పంట
దీనివల్ల ఒక ఐదు వేల ఎకరాలు పంట దివిసీమకి కొంత సహాయం, సిక్స్టీ పర్సెంట్ ఒక ఒక హెల్ప్ చేయగలరు. ఉంటారు కరెక్ట్. ఇవన్నీ నాబార్డ్ నిధుల ద్వారా కానీ లేదంటే ఇంకేమైనా ప్రత్యామ్నాయ సోర్సెస్ ఏమైనా అని వెతికి దీన్ని త్వరలో పూర్తి చేయాలని నేను దీని మీద ఒక కాంక్రీట్ యాక్షన్ ప్లాన్ ఒకటి మొదలు పెడతామని తెలియజేస్తాను. Thank you.
పంచాయతీలో పారిశుద్ధ్యం స్పీడప్ చేశారు. దాదాపు పది మీరే చెప్తున్నారు ఎక్కువ పంచాయతీలు వాటన్నిటిని ఎప్పటిలో క్లియర్ చేయబోతున్నారు?
అవును సార్, అవునండి. అంటే నిన్న రివ్యూ మీటింగ్ చేసినప్పుడు దాదాపు వాళ్ళు అడిగింది ఏంటంటే మేజర్గా ఈరోజు చేసేస్తామని చెప్పారు. మ్యాక్సిమం ఇంకొక వన్ ఆర్ టూ డేస్ పడద్దేమో అంతే తప్ప నాకు తెలిసి మేజర్కి నిన్న వాళ్ళు చెప్పడం ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ నిన్నే చేసాం సార్. ఇక టెన్ పర్సెంట్ మిగిలింది. ఏదన్నా ముఖ్యంగా ఈ ఈ ఒకటి ఏంటంటే పారిశుద్ధ్య పనులు సరిగ్గా చేయకపోతే పాత చెత్త అంతా మళ్ళీ కాలువల్లోకి వచ్చి మళ్ళీ డ్రైనేజ్లోకి వచ్చి దాన్ని మటుకు బాగా అది రిపీటెడ్ కరెక్ట్ దాన్ని చేయాల్సిందే. అంటే మెయిన్ ఇలాంటివి జరగకుండా ఒకటి కాలువలు పూడికలు తీయటం, రెండు మున్సిపాలిటీ స్థాయిల్లో ఈ ఈ గార్బేజ్ డంపింగ్ని ఎట్లా చేయాలి, దీన్ని ఆల్టర్నేట్ పవర్ సోర్స్ ఏదైనా చేయాలి, వీటన్నిటి మీద ఒక I think అన్నారు. ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు, ఇలాంటి కెలామిటీస్ వచ్చినప్పుడు మనకి will understand it better. So అందుకని మనకు సంబంధించినంత వరకు ఇది ఒక టూ డేస్లో అయిపోతుంది.
సార్, సముద్రపు కరకట్టలను వరద కరకట్టలు దారుణంగా ఉన్నాయి సార్ పరిస్థితి.
అదే సార్, ఇప్పుడు అదే మాట్లాడింది. ఇది ఇది ఒకసారి నేనే ఇంకొక అంటే ఈ మొత్తం అంటే అధికారులు ఎక్కువ తిరిగితే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది పడతారని చెప్పి సహాయ సహాయ కార్యక్రమాలకి నేను ప్రత్యేకించి మన దివిసీమకి సంబంధించి ఇవన్నీ నేనే వ్యక్తిగతంగా ఒకసారి పరిశీలించి దాని మీద ఒక నివేదికని నేను తీసుకెళ్తాను.
సార్, దిగువకి వెళ్ళే రోడ్లు కూడా కొంచెం డ్యామేజ్గా ఉన్నాయి, వాటి దృష్టి సమస్య
నాగలంక మండలం ఎదురుమొండి ప్రాంతంలో
బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది సార్. అది నాబార్డు కూడా శాంక్షన్ అయింది. అది కూడా
దీనికి ఫార్టీ క్రోర్స్ పెట్టారు సార్.
పెట్టామా?
పెట్టారు సార్.
ఎదురుమొండి టు గొల్లమంద అది చెప్తున్నారా?
అంటే ఈ శాస్కీ ఫండ్స్ ద్వారా దాదాపు ఒక ఎనభై కోట్లు కేటాయించడం జరిగింది. దాంట్లో ఉందా ఇది? దాంట్లో ఉందండి. Thank you sir.
గొల్లమందకి అంతా కూడా కృష్ణానదిలో కోసుకుపోయింది.
కొంచెం కొంచెం పక్కన, కొంచెం కొంచెం మీరు పక్కన, కొంచెం మీరు చేయి తీసి
కోసుకుపోతే తర్వాత కలెక్టర్ గారు నేను వెళ్ళి చూడటం తీసి వారు చూపించిన వెంటనే వారితో
అంటే అంటే ప్రత్యేకించి నా దృష్టికి తీసుకొచ్చారు. మన మన ప్రసాద్ గారు కానీ మన మన బాలశౌరి గారు కానీ మా దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా ఎదురుమండి గొల్లమంద నాగాయలంక మండలంలోది ప్రత్యేకించి ఒక ఈ కోతకు గురైపోయింది.
కోతకు గురైన దాన్ని
మనం ఏం చేయాలంటే దానికి రోడ్డుకి పదమూడు పాయింట్ ఎనిమిది కోట్లతోటి నిన్నే టెండర్స్ కూడా పూర్తి చేసాం.
శాంక్షన్
పదివేల మందికి దీనివల్ల లబ్ధి ఉంటుంది. అందులో ఐదు లంక గ్రామాలు జింకపాలెం, గొల్లమంద, బ్రహ్మయ్య గారి మూల, ఎదురుమొండి, ఈ ఎందుకంటే వీటికి చాలా సహాయపడుతుంది. ఇవన్నీ ఒకప్పుడు వర్షం వస్తే కట్ అయిపోతాయి ఇప్పుడు దాకా. ఇప్పుడు
పరిస్థితి ఏంటి సార్? ఆక్వా రైతులకి ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ గాలివాన వల్ల.
కొన్ని మునిగిపోయినాయి కదా.
ఇప్పుడే చెప్పారు కదా, చాలా
ఎంత మునిగిపోయినా మా మా సార్కి మా ఓటు సార్.
కాదు సార్. అంటే ప్రభావం
సార్ అది ఎగ్జామ్ నో నో టీమ్స్.
మేము చెప్పండి.
సార్, ఆ ప్రభావం
లేదు ఏదో అలాగా మీరు మీరు రెలవెంట్ క్వశ్చన్
ఒక నిమిషం, ఒక నిమిషం,
ప్రభావం బాగా ఉంది సార్ అది.
ఒక నిమిషం. ఆక్వా రైతులు కూడా టీమ్స్ పెట్టాము యాక్చువల్లీ. దానిపైన ప్రిలిమినరీ రిపోర్ట్ చేసి పంపిస్తాం.
we will address it. అంటే మేము దేని నుంచి పారిపోయేది కాదు, కానీ అంటే నాకు ఇప్పుడే మీరు చెప్పారు.
Will advise ఉంది.
పారిపోతుంది సార్ ఆయన.
అంటే ఇక్కడ అంటే ఆక్వా అనేది మేజర్లీ నేను వెస్ట్లో.